Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం మావోయిస్ట్ పార్టీకి సంబంధించి అంతరంగికంగా సిపిఐ మావోయిస్ట్ పార్టీలో ఏం జరుగుతుంది అనబడేటువంటి విషయము ఇప్పటి వరకు కూడా బయటికి రావడం లేదు. వాళ్ళ అధికార ప్రతినిధులైనా కానీ, సెంట్రల్ కమిటీ తరఫున కానీ ఏ ఒక్కరు ఇంతవరకు కూడా ఆ యొక్క పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు, అనగా ఈ ఆపరేషన్ కగారు కొనసాగుతున్నటువంటి కాలంలో వరుసగా కేంద్ర కమిటీ సభ్యులు హత్య గావించబడుతున్నారు. అది రియల్ ఎన్కౌంటర్ అయినా, ఫేక్ ఎన్కౌంటర్ అయినా, ఏదో ఒక ఎన్కౌంటర్లలో ప్రాణాలైతే కోల్పోతున్నారు. ఈ యొక్క ప్రాణాలు కోల్పోతున్నటువంటి సెంట్రల్ కమిటీ నాయకులకు సంబంధించినటువంటి వేరబౌట్స్, వాళ్ళ యొక్క అడ్రస్సు, వాళ్ళు ఉండేటువంటి ప్రాంతాలు, నివాసాలు, వాళ్ళు తీసుకున్నటువంటి షెల్టర్లకు సంబంధించి నిన్నటి నుండి ఒక రకంగా చెప్పాలంటే ఢిల్లీ లెవెల్ నుండి కూడా ఒక రిపోర్ట్ పత్రికలలో పబ్లిష్ అయింది. ఆ రిపోర్ట్ ప్రకారంగా నంబాళ్ళ కేశవరావు యొక్క ఎన్కౌంటర్ జరిగినటువంటి స్థలంలో దొరికినటువంటి మొబైల్, హార్డ్ డిస్క్ మరియు ల్యాప్టాప్కు సంబంధించి అందులోపట ఇమిడి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ను ఢిల్లీ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరియు సెక్యూరిటీ ఫోర్సెస్ వాళ్ళందరూ కూడా వాటిని డీకోడ్ చేస్తున్నట్టుగా, అందులోపట ఉన్నటువంటి సమాచారం, ముఖ్యంగా ఆయుధాల యొక్క సరఫరా చేసేటువంటి వాళ్ళ కాంటాక్ట్ నంబర్స్ కానీ, నిర్మాణంలో ఉన్నటువంటి, వచ్చినటువంటి లేదా వాళ్ళ సంబంధంలో ఉన్నటువంటి వాళ్ళ ఫోన్ నంబర్స్ కానీ, లేదా ఇతర నెట్వర్క్ను ఏ రకంగా పోలీస్ డిపార్ట్మెంట్ లేదా సెక్యూరిటీ ఫోర్సెస్ విధ్వంసం చేయవచ్చు, అది తెలిసే అవకాశాలు ఉంటాయని, ఆ తెలిసే అవకాశం ఉంటుందని ఐజీ బస్తర్ రేంజ్ యొక్క సుందర్ రాజు కూడా ఇది పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేయడం అనేది. అట్లాగే ఈ యొక్క ఎన్కౌంటర్ అనగా ఈ యొక్క బస్వరాజ్, నంబాల కేశవరావు ఎన్కౌంటర్ జరిగినటువంటి రోజు, ఆ రోజే చెప్పాలనుకుంటే అంతకు ముందు జరిగినటువంటి వరుస సంఘటనలు కనీసానికి ఒక్కటైనా చెప్పుకోవాలి. ఆపరేషన్ కర్రెగుట్ట. ఈ యొక్క కర్రెగుట్ట ఆపరేషన్ వితిన్ కగార్ ఆపరేషన్లో భాగంగానే ఇది కొనసాగింది. ఏప్రిల్ 21వ తేదీ నుండి 11 మే వరకు ఈ యొక్క ఆపరేషన్ కర్రెగుట్ట కొనసాగింది. ఈ ఆపరేషన్ కర్రెగుట్ట చేయడం కంటే ముందు అక్కడ మావోయిస్టులు 2000 నుండి 3000 మంది అక్కడ సమావేశం అయ్యారు, ప్లస్ అక్కడ నివసిస్తున్నారు అనబడేటువంటి వార్త బయటికి పొక్కడంతో, లేదా సెక్యూరిటీ ఫోర్సెస్ యొక్క వాళ్ళ ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ప్రకారంగా వాళ్ళు అందిన తర్వాత వేలాది మంది పోలీసులు తమ తమ యొక్క బలగాలతో ఆ ప్రదేశాన్ని చుట్టుముట్టి ఎవరినీ రాకుండా అక్కడ ఎవరిని ప్రెస్ను కూడా మీడియాను కూడా అలౌ చేయకుండా కనీసం ఆయా గ్రామాలలో చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళను కూడా అందులో బడికి వెళ్ళనీయకుండా ఎక్కడ కూడా యాక్సెస్ లేకుండా చేసిన తరువాత అక్కడ కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గాంలో అక్కడ టెర్రరిస్టు చర్య అనబడేటువంటి ఆ యొక్క అంశాన్ని ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఫోర్సెస్ను అక్కడ కొంత మేరకు తరలించడం జరిగింది. కానీ ఆ ఆపరేషన్ కర్రెగుట్ట అయిపోయిన వారం రోజుల లోపే అనగా 11 మే నాడు అది అయిపోయింది. కానీ నంబాళ్ళ కేశవరావు యొక్క ఎన్కౌంటర్ 21 మే నాడు జరిగింది. 21 మే జరిగినటువంటి సంబంధానికైతే అక్కడ బీజాపూర్ లేదా ఛత్తీస్గఢ్లో ప్రాంతాలు చెప్తున్నారు. అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా అనగా ఈ యొక్క general secretary సిపిఐ మావోయిస్టు party యొక్క జనరల్ సెక్రటరీ ఎన్కౌంటర్ తర్వాత టిఎల్ఎన్ చలం, లక్ష్మీ నరసింహాచలం యొక్క ఎన్కౌంటర్ జరిగింది. తర్వాత గాజర్ల రవి ఎన్కౌంటర్ జరిగింది. అంతకంటే పూర్వమే చెప్పాలనుకుంటే అంకేశ్వరపు సారయ్య ఎన్కౌంటర్ జరిగింది. తర్వాత చలపతి ఎన్కౌంటర్ జరిగింది. వీళ్ళందరూ కూడా మావోయిస్ట్ పార్టీకి చెందినటువంటి టాప్ ర్యాంకర్స్, చాలా సంవత్సరాలు దశాబ్దాల తరబడి వాళ్ళ యొక్క అండర్ గ్రౌండ్ లైఫ్ను అనుభవిస్తున్నటువంటి వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క షెల్టర్స్ కూడా ఆ రకంగానే వాళ్ళ యొక్క సెక్యూరిటీ గార్డ్స్ తోటి ఉంటున్నటువంటి పరిస్థితులలో వాళ్ళు ఉన్నప్పుడు ఈ యొక్క నిన్నటి నుండి వస్తున్నటువంటి సమాచారము మేరకు అక్కడ లీక్ అనగా ఈ యొక్క నంబాళ్ళ కేశవరావు యొక్క ఉన్నటువంటి డివైసెస్లో అప్పుడు ఏమైనా దొరికిన తర్వాత పోలీసులు, సెక్యూరిటీ ఫోర్సెస్ వాళ్ళకున్నటువంటి టాక్టిక్స్ లేదా వాళ్ళకున్నటువంటి పద్ధతుల ప్రకారంగా వాళ్ళు వరుసగా ఈ ఎన్కౌంటర్లకు సంబంధించి ఏమైనా దొరికిందా అనబడేటువంటి అనుమానమే తప్ప ఇక్కడ ఖచ్చితంగా చెప్పడానికి ఏ అంశం లేదు. ఎట్లాగైతే ఇంటర్నల్గా ఫేస్ చేస్తున్నటువంటి పార్టీలో వరుసగా కమ్యూనిస్టు పార్టీ యొక్క central committee members, Maoist party యొక్క వరుస హత్యలు చేయబడడానికి ముందు అనగా ఒక లిస్టును విడుదల చేయడం అనేది ఈ యొక్క నంబాళ్ళ కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత ఢిల్లీ నుండి ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కలిసి విడుదల చేసినటువంటి లిస్టు ప్రకారమే అయితే 29th మే నెలకు విడుదల చేశారు. ఈ యొక్క నంబాళ్ళ కేశవరావు ఎన్కౌంటర్ 21 మే నాడు జరిగింది. ఆ యొక్క 29 మే నాడు విడుదల చేసినటువంటి లిస్టు ప్రకారంగా వాళ్ళు పేర్కొనబడినటువంటి అనగా భారత భద్రతా దళాలు, intelligence forces, home minister Amit Shah యొక్క వాళ్ళ చేసుకున్నటువంటి మీటింగ్ ద్వారా ఒక 15 మంది టాప్ హాట్ టార్గెట్స్గా మరియు వాళ్ళ హిట్ లిస్ట్గా వాళ్ళు తయారు చేసుకున్నారు. ఆ హిట్ లిస్ట్ ప్రకారంగా అందులోకి వెళ్ళి ఇప్పటి వరకు అయితే గాజర్ల రవి, తర్వాత లక్ష్మీ నరసింహాచలం, వీళ్ళు ప్లస్ నంబాల కేశవరావు వీళ్ళ ఎన్కౌంటర్స్ జరిగినాయి కాబట్టి ఈ యొక్క ఎన్కౌంటర్స్ జరగడానికి ఇంకొక కారణము కూడా ఇక్కడ కనబడుచున్నది. అనగా ఈ కర్రెగుట్టలలో పట్టుకొని పోయి వరుసల వారీగా, వంతుల వారీగా ఇతర ఇతర ప్రాంతాలలో వాళ్ళను ఎన్కౌంటర్ చేస్తున్నారా అనబడేటువంటి అనుమానం ఎట్లాగైతే ఉందో, అదే రకంగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ డివైసుల ద్వారా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఆ ఎన్కౌంటర్ జరిగిన రోజుననే అది తెలిసిన తర్వాత ఏమైనా అక్కడ సెంట్రల్ కమిటీ వాళ్ళ లొకేషన్స్ మెంబర్స్ను కనిపెట్టి అక్కడ వాళ్ళ మీద దాడి చేసి కానీ, ఫేక్ ఎన్కౌంటర్ కానీ రియల్ ఎన్కౌంటర్ కానీ ఏ రకంగానైతేనేమి హత్యలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఆ రకంగా ఏమైనా జరిగిందా అనబడేటువంటి అనుమానము కూడా ఇక్కడ వస్తున్నది. మూడవ రకంగా కూడా ఇక్కడ అనుమానం వెలువడడానికి కూడా ఒక కారణం ఉంటుంది. ఈ యొక్క దళాలు మరియు ఈ యొక్క సభ్యులు సెంట్రల్ కమిటీ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఉనికి ఆచూకీ కోసం బయట outside of the party, అనగా ఇంటర్నల్గా పార్టీలో కాకుండా బయట ఇన్ఫార్మర్స్ వ్యవస్థ ఊర్లలో ఏర్పాటు చేయబడినటువంటి లేదా డబ్బులకు అక్కడ ఉన్నటువంటి ఎస్పీ డిఐజీలు వాళ్ళ యొక్క నెట్వర్క్ ఏ రకంగా స్ట్రాంగ్గా అయితే పనిచేస్తుందో మావోయిస్ట్ పార్టీ యొక్క లీడర్ల ఉనికి కోసం వాళ్ళ యొక్క ఆచూకీ కోసం వాళ్ళు చేస్తున్న పని ఒక రకంగా ఉంటే వాళ్ళైనా కూడా ఆ యొక్క టిప్ ఆఫ్ ద్వారా ఈ సెంట్రల్ కమిటీ సభ్యులను నిర్మూలించాలి, ఆపరేషన్ కగారు విజయవంతం చేయాలంటే ఈ యొక్క సెంట్రల్ కమిటీ మెంబర్స్ను ఖచ్చితంగా నిర్మూలించాలి అనబడేటువంటి పాయింట్ మీదనే ఈ 15 మంది లిస్ట్ ఇచ్చారు. ఆ 15 మంది లిస్టులో ఇప్పటి వరకు అయితే ముగ్గురు చనిపోయారు. అనగా ఈ ముగ్గురు చనిపోయిన తర్వాత ఇప్పుడు ఆపరేషన్ కగారు కొనసాగేటువంటి time limit 31st March 2626, అనగా అప్పటి వరకు అయితే ఇది కొనసాగుతుంది. కానీ చర్చల సందర్భంగా భారత ప్రభుత్వంతో కానీ ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో కానీ ఇటీవల ఆపరేషన్ కగారుకు సివిల్ సొసైటీస్ మరియు సకల కమ్యూనిస్టు పార్టీలు తమ లేదా ఇతర అనబడేటువంటి ఎలాంటి భేదం లేకుండా చిట్ట చివరికి ఎంసీపీఐ పార్టీ కూడా తమ యొక్క స్టాండ్ను బహిర్గతపరుస్తూ ఈ యొక్క ఆపరేషన్ కగార్ను ఆపాలని చెప్పినటువంటి సందర్భంలో సివిల్ సొసైటీస్ ఒకవైపున మరియు బుద్ధిజీవులు మేధావులు అనబడేటువంటి వాళ్ళు ఒకవైపున సభలు, సమావేశాలు, సదస్సులు, పత్రికా విలేకరుల సమావేశాలు, కొన్ని చోట్ల ధర్నాలు, ఇవన్నీ కూడా ఆపరేషన్ కగారుకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నటువంటి సందర్భములో వరుసగా ఎలాగైతే ఎన్కౌంటర్ జరిగినప్పుడు మాత్రమే ఈ యొక్క స్పందించేటువంటి సంస్థలుగా చెప్పబడుతున్నటువంటివి ఏవైనా కూడా, అనగా ఈ యొక్క మావోయిస్టు పార్టీ ఏర్పాటు గతంలో బ్యాన్ కాకముందు ఏర్పాటు చేసుకున్నటువంటి లేదా ఆ యొక్క మావోయిస్టు పార్టీ యొక్క సానుభూతి పరులుగా లేదా ఇదివరకు గతంలో పనిచేసి బయటికి వచ్చిన తర్వాత జనజీవన స్రవంతిలో కలిసిపోయిన తర్వాత కూడా వాటి పట్ల చంపుకోలేనటువంటి మమకారాన్ని, అభిమానాన్ని, ఆ యొక్క అభిమానాన్ని కడుపులో పెట్టుకొని వాళ్ళ ప్రొఫెషనల్స్ అయినాక కూడా ముఖ్యంగా ఈ యొక్క ప్రొఫెషన్ ఎక్కడ పనిచేస్తుంది అని అంటే లీగల్గా పనిచేస్తుంది కాబట్టి అడ్వకేట్స్ రంగం, సివిల్ సొసైటీస్ కానీ, ఈ యొక్క సివిల్ లిబర్టీస్ కానీ ఈ రకంగా వాళ్ళు చేసేటువంటి అవకాశం అయితే ఉండవచ్చును. కానీ ఇవన్నీ సభలు, సమావేశాలు, సదస్సులు ఇవన్నీ కూడా బహిర్గతంగా ఆపరేషన్ కగారుకు పనిచేస్తున్నప్పటికీ కూడా మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి విధులు, విధానాలు ఏ రకంగానూ కూడా తెలిసే అవకాశం లేనటువంటి పరిస్థితులలో కనీసము ఈ యొక్క వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నటువంటి సందర్భాలలో చర్చలు విషయం బయటికి వచ్చినప్పుడు మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి తమ పార్టీ చర్చలకు సంసిద్ధంగా ఉంది, అవసరమైతే 6 నెలల కాల్పుల విరమణకు పాటిస్తుంది అని చెప్పినప్పుడు మావోయిస్టు పార్టీ ఎలాగైతే స్పందించిందో ఈ యొక్క పౌర స్పందన ద్వారా తెలంగాణ రాష్ట్రంలో మరియు హైదరాబాద్లో చెప్పినటువంటి, ప్రకటించినటువంటి ఒక సంస్థ అనగా పీస్ డైలాగ్ కమిటీయే కానీ లేకుంటే ఇతర పూర్వరంగ సంస్థలుగా ఉన్నటువంటి పూర్వ విద్యార్థుల సంఘమే కానీ వాళ్ళు చేసినటువంటి ప్రతిపాదనలకు మావోయిస్టు పార్టీ అయితే అంగీకరించింది. కానీ కేంద్ర ప్రభుత్వము కానీ మరియు ఛత్తీస్గఢ్ ప్రభుత్వము కానీ అంగీకరించని వెడల ఇప్పుడు ఆ చర్చలకైతే తావు లేదు అని కూడా అమిత్ షా ఇప్పటి వరకు చెప్పడం జరిగింది కూడా. అనేక సందర్భాలలో పోలీసు యాక్షన్స్ కూడా ఆ రకంగానే ఉన్నవి. పోలీసు యాక్షన్స్ అనగా కోంబింగ్ కొనసాగుతున్నది. ఈ కోంబింగ్ వందలాది వేలాది మంది తో ఇది కొనసాగుతున్నట్టు ఇది వాళ్ళ యొక్క ఆచరణ ద్వారా ఎలాగైతే తెలుస్తున్నదో అట్లాగే మొన్న జరిగినటువంటి అమిత్ షా కూడా సమావేశంలో ఈ వర్షాకాలంలో వాళ్లను నిద్రపోనివ్వము అనగా ఈ యొక్క వర్షాకాలంలో వాగులు, ఈ వంకలు ఇవన్నీ కూడా నిండి పోతున్నప్పుడు ఆ యొక్క మావోయిస్టు స్థావరాలను కనుగొనడం, కనిపెట్టడం, వాళ్ళపై దాడి చేయడం అనేది ఈ యొక్క భద్రతా దళాలకు సాధ్యం కాదు అనే విషయము అందరికీ తెలిసినప్పటికీ కూడా ఈ యొక్క వర్షాకాలంలో కూడా ఆపరేషన్ కగార్ కొనసాగుతుంది. తమ లక్ష్య సాధన గురించి ఇది పనిచేస్తుంది, ఇది ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతుంది అని కూడా అమిత్ షా చెప్పడం మూలాన ఇక్కడ ఏమి జరుగుతున్నది అనబడేటువంటి విషయము అధికార ప్రతినిధిగా మావోయిస్ట్ పార్టీ తరఫున మాట్లాడినటువంటి, అనగా లేఖ విడుదల చేసినటువంటి సందర్భంలో తేల్చి చెప్పినటువంటి విషయం ఏమిటంటే, తాము చెల్లాచెదురుగా వరుస ఎన్కౌంటర్ల ద్వారా ఒకరికి ఒకరు కలుసుకోలేని దుస్థితికి నెట్టివేయబడ్డాము కాబట్టి కనీసము 3 నెలల కాల వ్యవధి కాల్పుల విరమణ ఛత్తీస్గఢ్ ప్రభుత్వము కానీ, కేంద్రంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ వాళ్ళు కానీ ఆపరేషన్ కగార్ను లేదా సీజ్ ఫైర్ను 3 నెలల కాలం కనీసానికి చేస్తే వాళ్ళ యొక్క పార్టీ, వాళ్ళ యొక్క అనుయాయులు, సెంట్రల్ కమిటీ సభ్యులు లేదా వాళ్ళందరూ కూడా సెంట్రల్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, పోలిట్ బ్యూరోలో ఉన్నటువంటి వాళ్ళు కానీ చర్చించి వాళ్ళు ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలి అంటే ఇక్కడ ఇప్పటి వరకు కూడా వాళ్ళ దగ్గర నుండి ఎలాంటి సమాధానము రాలేదు. ఒక విషయాన్ని ఇక్కడ బహిర్గతంగా అందరూ ఒప్పుకున్నటువంటి విషయమే, అందరూ అంగీకరించేటువంటి విషయం ఏమిటి అంటే, ఈ యొక్క మావోయిస్టు పార్టీలో ఉన్నటువంటి కేంద్ర కమిటీ సభ్యులు మరియు పొలిట్ బ్యూరో సభ్యులందరూ కూడా వివిధ ప్రాంతాలలో ఎక్కడ ఉంటారో, ఏ రకంగా ఉంటారో అది వాళ్ళు చెప్తే తప్ప వేరే వాళ్లకు తెలిసే పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు చెల్లా చెదురైపోయి ఎవరికి వాళ్ళు కలుసుకోలేని పరిస్థితులలో ఈ యొక్క మావోయిస్టు పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ అమిత్ షా కానీ, ఛత్తీస్గఢ్ ప్రభుత్వము కానీ ఈ యొక్క ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ 15 మందిని నిర్మూలిస్తే మావోయిస్టు పార్టీ ఖచ్చితంగా పని చేయకుండా మావోయిస్టు ఫ్రీ ఇండియా ఏర్పడుతుంది అనేటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఉన్నప్పుడు అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మావోయిస్ట్ పార్టీ అధికార ప్రతినిధిగా తమ స్టాండ్ను క్లియర్ చేయలేదు. కాబట్టి వరుసగా ఎన్కౌంటర్లు కేంద్రం అనగా సెంట్రల్ కమిటీ మెంబర్స్ మాత్రమే ఇక్కడ నిర్మూలించబడుతున్నారు. అట్లాగే గాజర్ల రవి హత్యతో పాటు కానీ మరియు ఇంతకు ముందు జరిగినటువంటి తెందు లక్ష్మీ నరసింహ అతని హత్య అప్పుడు కానీ టాప్ మోస్ట్గా ఉన్నటువంటి అక్కడ ఒరిస్సా బార్డర్ మరియు ఆంధ్రప్రదేశ్ బార్డర్లో కూడా అక్కడ టాప్ ఇద్దరు ఉమెన్ వాళ్ళు కూడా ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మావోయిస్టు పార్టీ యొక్క కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చర్చలకు సిద్ధంగా లేవు, చర్చలు చేయము, ఆయుధాలు దించితే తప్ప, ఆయుధాలు విసర్జించితే తప్ప చర్చలు ఉండవు అన్నప్పుడు చర్చలకు ఆయుధమే అడ్డంకి అయినప్పుడు, ఈ ఆయుధాలే అడ్డం అవుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడడానికి లేదు. మరి వీళ్ళు కూడా మాట్లాడడానికి మావోయిస్టు పార్టీలు కూడా సంసిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోలేకపోయారు కాబట్టి, వాళ్ళు కలుసుకోలేకపోయారు కాబట్టి వాళ్ళు టీమ్ కలెక్టివ్ వర్క్ ఒక నిర్ణయం తీసుకోవడానికి ఉంటుంది. కాబట్టి వీలు కాలేనటువంటి స్థితిలో ఇదే సరైనటువంటి అవకాశం, ఇదే సరైనటువంటి అనువైనటువంటి సమయము కూడా అని ఇందులో పట ఉన్నటువంటి అత్యున్నత స్థాయి కలిగినటువంటి పోలీస్ అధికారులు మరియు డిప్లొమాట్స్ కానీ ఇందులో పట భాగస్వామైనటువంటి బ్యూరోక్రాట్స్ వాళ్ళందరూ సమిష్టిగా తీసుకున్న నిర్ణయం మేరకే ఈ యొక్క చర్చల ప్రసక్తి లేదు అని చెప్పిన మీదట ఇంటర్నల్గా జరుగుతున్నటువంటి పరిణామాలను అంచనా వేయడానికి, అంచనాకు రావడానికి మట్టుకి మాత్రమే ఇక్కడ కనబడుతుంది. ఎందుకనంటే ఇవాళ కూడా ఒక లేఖను ఆ తెలంగాణ రాష్ట్రం నుండి జగన్ పేరుతో ఒక విడుదలైనటువంటి లేఖలో చెప్పినట్లుగా జీవో నంబర్ 49 యొక్క అక్కడ కుమ్రం భీం జిల్లాలో అక్కడ నివసిస్తున్నటువంటి ఆదివాసీలను అక్కడి నుండి తరిమేసి వేరే ఇతర క్యాపిటలిస్ట్ హౌజెస్కు ఆ యొక్క ల్యాండ్ను, ఆ యొక్క అడవిని అప్పజెప్తున్నటువంటి ప్రభుత్వముపై ముఖ్యమంత్రి కానీ మరియు ఇక్కడ గిరిజన బిడ్డగా ప్రసిద్ధి పొందినటువంటి సీతక్క ప్రస్తావన కూడా దానిలో కూడా వచ్చింది. కాబట్టి ఈ యొక్క ఆదివాసీల తరఫున ఎందుకు మాట్లాడడం లేదు అని కూడా ఆ లేఖలో ప్రశ్నించడం జరిగింది. అట్లాగే ఒక వారం 10 రోజుల క్రితము అక్కడ ఉన్నటువంటి గంగలూరు ఏరియా కమిటీ పేరుతో విడుదల చేసినటువంటి మావోయిస్టు పార్టీ ప్రకటన అక్కడ తమ పార్టీకి వ్యతిరేకంగా ఇన్ఫార్మర్లుగా పనిచేసి అక్కడ దళాల యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మూలానే అక్కడ ఉన్నటువంటి ప్రజల సమక్షంలో తాము ముగ్గురిని చంపివేసినట్లుగా ప్రకటన తెలియచేసింది. కానీ ఈ యొక్క నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తరువాత మారినటువంటి పరిస్థితులు, ఏర్పడినటువంటి పరిస్థితులకు సంబంధించి ప్రస్తుతము మావోయిస్ట్ పార్టీ ఏమి ఆలోచిస్తున్నది, ఏ రకమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నది, మరి వాళ్ళు యొక్క ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా ధీటుగా నిలబడి కానీ లేదా ఏ స్టాండ్ తీసుకోబోతున్నది? ఇప్పుడు చెప్తున్నటువంటి పద్ధతి అమిత్ షాకైతే వరకైతే ఆయుధాలను విసర్జించడమే ఏకైక మార్గము, లేకుంటే చావు లేదా ఇంకా వేరే రకమైనటువంటి కారణాలు లేవు. ఇంకొక కారణం కూడా చూపెడుతున్నారు, చెప్తున్నారు. సరెండర్ అయితే మంచి బెనిఫిట్స్ వస్తాయి అని కూడా చెప్తున్నారు. కాబట్టి జనజీవన స్రవంతిలో కలిస్తేనే వాళ్లకు రివార్డ్స్ వస్తాయి అని చెప్తున్నారు మరొక వైపున. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలలో మరొక అనుమానము కూడా ఇక్కడ బయలుదేరినది. ఈ వరుసగా కేంద్ర కమిటీ కార్యదర్శి స్థాయి గల వ్యక్తి ఇక్కడ ఎన్కౌంటర్ కావడము అని అంటే ఆల్రెడీ గతంలో కానీ ప్రస్తుతము కానీ కేంద్ర అనగా సిసి మెంబర్లలో ఎవరైనా ఆ యొక్క కోవర్ట్ ఆపరేషన్కు ఒడిగట్టారా? ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉండి లీక్ చేయడం మూలాన కానీ కోవర్ట్ ఆపరేషన్ ఈ యొక్క సెంట్రల్ కమిటీ మెంబర్ రూపంలో ఏమైనా ఉందా? ఉంది కాబట్టి ఏమైనా ఇటువంటి 15 మంది లిస్టు విడుదల చేసి ఆ యొక్క లిస్టు ప్రకారమే ఎన్కౌంటర్స్ చేస్తూ వస్తున్న ఆ యొక్క భద్రతా దళాలు కాబట్టి ఇంటర్నల్గా ఉన్నటువంటి పార్టీ లోపట ఎవరు ఉండవచ్చు అనబడేటువంటి అనుమానాలు కూడా ఇక్కడ కనబడుతున్నవి. అట్లాగే మరొక విషయము కూడా, ఆపరేషన్ కగారుకు వేలాది మంది ఇందులో పట కోంబింగ్లో ఉన్నారు కాబట్టి ఆ యొక్క సహజంగా కూడా భద్రతా దళాల యొక్క విజయంగా చెప్పుకునేటువంటి కారణాలలో కూడా ఒకటి కావచ్చు. కానీ ఇదమిత్తంగా ఏ ఒక్క ఎవరు కూడా అనగా మావోయిస్టు పార్టీ యొక్క కార్యక్రమాల పట్ల అవగాహన ఉన్నవాళ్ళు మరియు వాళ్ళు నిశితంగా పరిశీలించేటువంటి వాళ్ళు ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను ఎనలైజ్ చేసి సోషల్ మీడియాలో చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే అయితే ఇక్కడ ఎవరు కూడా అంచనాకు రాలేని పరిస్థితులలో ఈ యొక్క నంబాళ్ళ కేశవరావు డైరీ విషయమైతే ఇక్కడ లేదు. ఇక్కడ ఉన్నటువంటి మొబైల్ ఫోన్ మరియు అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్ డివైసెస్, అందులో పడ్డ హార్డ్ డిస్క్ ఇవన్నీ వచ్చిన కంటే ముందు కూడా అసలు వాస్తవంగా నంబాళ్ళ కేశవరావు హత్య కూడా మరి ఇటువంటి అనగా సెంట్రల్ కమిటీలో ఏమైనా బయటి వాళ్ళు అనగా బయటి ప్రభావానికి గురి అయి వాళ్ళు ఏమైనా కోవర్టుగా మారి యొక్క అందరి ఇన్ఫర్మేషన్స్ ఏమైనా చేరవేసినందువలన, ప్రస్తుతము కూడా చేరవేస్తున్నందువలన ఈ యొక్క సెంట్రల్ కమిటీ వాళ్ళు మాత్రమే మరియు ముఖ్యంగా సెంట్రల్ కమిటీతో పాటు వాళ్ళతో పాటు ఉండేటువంటి ఏరియా కమిటీస్ వాళ్ళు కూడా అటు ఒరిస్సా వాళ్ళైతేనేమి, బీజాపూర్, నారాయణపూర్ జిల్లాలో ఉన్నటువంటి దళ నాయకులు కానీ, ఆ ఏరియా కమిటీస్ వాళ్ళు కానీ, స్పెషల్ జోన్ కమిటీ వాళ్ళు కానీ, నార్త్ జోన్ కమిటీ వాళ్ళు కానీ ఇందులో కూడా వరుస ఎన్కౌంటర్లు కావడానికి 1.25 లక్ష అనుమానాలు కలిగి ఉన్నటువంటి పరిస్థితులలో ఏ ఒక్క నిర్ణయానికి ఎవరూ రాలేనటువంటి పరిస్థితులలో ఈ యొక్క బయట ఉన్నటువంటి సమాజము అనగా తెలంగాణ సమాజము, ఆంధ్రప్రదేశ్ సమాజంలో ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ రాజకీయాల పట్ల ఆసక్తి, ఇన్ఫర్మేషన్ పట్లనైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు మరియు సకల కమ్యూనిస్టు పార్టీలు మరియు కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతర అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఆపరేషన్ కగారు ఏమైనా ఆగుతుందా? ఆగడం లేదు, ఆగకుండా కొనసాగుతూనే ఉంది. కాబట్టి వీళ్లను ఖచ్చితంగా ఆపడానికి ఎవరు ఏ రకమైనటువంటి కార్యక్రమాన్ని, ఒక నిర్దిష్టమైనటువంటి కార్యక్రమము తీసుకోవడంలో కానీ రూపొందించుకోవడంలో కానీ ఏ కమ్యూనిస్టు పార్టీలైనా లేక ఉమ్మడిగా ఉన్నటువంటి 5-6 కమ్యూనిస్టు పార్టీలు సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్లో ఉండేటువంటి 2 లేదా 3 ఫ్రాక్షన్స్ లేదా 4 అయినా కూడా ఇంకా ఉన్నటువంటి ఏమైనా ఎంసిపిఐ పార్టీ లాంటి వాళ్ళు కానీ, రివల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ కానీ, ఇంకా ఏమైనా లెఫ్ట్ ఓరియంటేషన్లో కలిగినటువంటి పార్టీలు కానీ, కుల సంఘాలు కానీ, కుల సంఘాల రాజకీయాలు కానీ, లేకుంటే వ్యక్తిగతంగా ఈ ఆపరేషన్ కగార్ను వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు ఇంతవరకు కూడా కనీసం ఆపరేషన్ కగారుకు సుప్రీంకోర్టులో ఏ కేసు ఫైల్ చేయలేనందున కూడా ఈ యొక్క అప్రతిహాతంగా ఈ యొక్క ఆపరేషన్ కగార్ కొనసాగుతుంది. అట్లాగే మావోయిస్టు పార్టీ మీద విధించినటువంటి బ్యాన్ అప్పటి నుండి ఇప్పటి వరకు అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రభుత్వం విధించినటువంటి బ్యాన్ తరువాత కేంద్రం విధించినటువంటి బ్యాన్తో పాటు వివిధ రాష్ట్రాలు కూడా ఆయా రాష్ట్రాలలో ఈ యొక్క పార్టీ మీద బ్యాన్ విధించినారు. కాబట్టి అప్పటి నుండి ఇప్పటిదాకా మావోయిస్టు పార్టీ కూడా ఆ యొక్క బ్యాన్లను సుప్రీంకోర్టులో కానీ ఆయా రాష్ట్రాలు తీసుకున్నటువంటి బ్యాన్ ఆర్డర్స్ను కానీ ఛాలెంజ్ ఇంతవరకు హైకోర్టులో చేయలేదు. కాబట్టి కనబడుతున్నటువంటి మార్గాలలో కమ్యూనిస్టు పార్టీలు కానీ, లేకుంటే మేధావులు అనబడేటువంటి వాళ్ళు కానీ, అనిపించుకోబడినటువంటి వాళ్ళు కానీ, లేదా ఈ యొక్క సమాజము పట్ల తమ యొక్క ఆవేదనను వ్యక్తపరిచేటువంటి వాళ్ళు కానీ ఎవరు కూడా ముందుకు వచ్చి ఒక సరైనటువంటి టాప్ అడ్వకేట్స్ను భారతదేశంలో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాళ్ళ ద్వారా పిటిషన్ వేయించడం లేకపోవడం కానీ, మావోయిస్టు పార్టీ నుండి రిప్రజెంటేషన్ చేయడం అయితే లీగల్గా ఉండేటువంటి వాళ్ళకైతే సాధ్యము కాదు. కాబట్టి థర్డ్ పార్టీ పిటిషన్ అయినా వేసి ఉండాలి, లేదా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అయినా వేసి ఉండాలి, లేకుంటే ఏదైనా కేసు రిట్స్ ద్వారా వేయగలిగితే వీటికి ఒక లెవెల్ వస్తుంది, ఒక ఆలోచన వస్తుంది, ఒక రకమైనటువంటి అవగాహన కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలలో అంతా గందరగోళమేగానే ఉంది. కాబట్టి ఈ యొక్క మావోయిస్టు పార్టీ తరఫున ప్రాంతాల వారీగా, ఏరియాల వారీగా ఇస్తున్నటువంటి ప్రకటనలు కేంద్రం అనగా సెంట్రల్ కమిటీ స్థాయిలో తీసుకున్నటువంటి ఏ నిర్ణయము కూడా ఇంతవరకు రాలేనందున ఏమి జరుగుతుందో, ఎవరికి ఏమి ఆలోచనలు కలిగి ఉన్నప్పటికీ ఏమి చేస్తారు, ఏమి జరుగుతుందో అనబడేటువంటి ఆందోళనను కూడా వ్యక్తిగతంగా అందరికీ కలగజేసేటట్టుగా కూడా ఈ యొక్క సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొన్ని ఛానల్స్ కూడా భయ కంపితులను చేస్తున్నందున వచ్చేటువంటి రోజులలో మావోయిస్ట్ పార్టీ తన యొక్క స్టాండ్ను క్లియర్ చేస్తుందని ఆశిస్తూ సెలవు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.